మనది KM CONSULTANT, కన్మా దగ్గర, మానకొండూరు మండల్, చెంజర్ల విలేజ్. మన కర్ణాటక వరంగల్ హైవే మెయిన్ రోడ్డుకు ఉంటుంది. ఈరోజు మన దగ్గర మహేంద్ర 475 బండి, 2015 మోడల్, ట్రాలీ ఇంజన్ అటాచ్. మనకు బండి వచ్చేసరికి కమర్షియల్ పేపర్ ఉన్నది. మనకు ఇంజన్ వచ్చేసరికి ఆయిల్ బ్రేకు. బండి running condition, all paper clear ఉన్నాయి. పెద్దపల్లి రిజిస్ట్రేషన్ ఉన్నది బండి. ఒకవేళ వేరే మనకు ఎక్కడికి కావాలంటే అక్కడికి తెలంగాణ మొత్తం సీసీ కొట్టేయగలుగుతా. ఒకవేళ బయటికి అని అంటే ఎన్ఓసి అయినా సరే మనం కొట్టేయగలుగుతాం. మనకు ఇంజను ట్రాలీ రెండు కలిసి ఉన్నాయి. ట్రాలీ వచ్చేసరికి మనకు 95 ఫీట్లు ఉంటుంది. ట్రాలీ టైర్లు వచ్చేసరికి మామూలు ఉన్నాయి, కట్టల్స్ మామూలు ఉన్నాయి. మనకు లోపల ట్రాలీ లోపల వస్తే మామూలు కండిషన్ ఉన్నది. గేజు మామూలు గేజ్ ఉన్నది. వాటర్ ట్రిప్లకు లోన్లకైతే అన్నిటికీ మంచిగా పనిచేస్తుంది. ఎవరికైనా కావాలంటే మనకు కాంటాక్ట్ కావచ్చు. మనకు టైర్ కండిషన్ చూసుకున్న మామూలు ఉన్నాయి. మనకు ఇంజన్ టైర్ చూసుకున్న సార్ మామూలే ఉన్నాయి. ఇంజన్ టైర్లు, డబ్బా టైర్లు అన్నీ మామూలు కండిషన్ ఉన్నాయి. బండి సార్ కొంచెం రీజనబుల్ రేట్ ఉంది. ఎవరికైనా కావాలని అంటే చెప్పండి. ట్రాలీ వచ్చేసరికి మన నొగల్స్ అన్ని చూసినాం. కింది నొగలు మొత్తం వైజాగ్ నొగలు ఉన్నాయి. జాక్ వచ్చేసరికి పెద్ద హైడ్రాలిక్ జాక్ ఉంది, డబల్ జాక్ ఉన్నది హైడ్రాలిక్. నొగలు ఇట్లా అన్ని మంచి కండిషన్, నీట్ కండిషన్ ఉన్నాయి. ట్రాక్టర్ మనం చూసుకుని వస్తే మనకు నీట్ కండిషన్ ఉన్నది, ఇంజన్ రన్నింగ్ కండిషన్. మనం బండి స్టార్ట్ చేసే చూపిస్తాను. బండి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్లు అయితే ఏం లేవు. చూడనీకి బండి నీట్గా ఉన్నది, ఇంజన్ నీట్గానే ఉన్నది. మన ఇటువంటి ట్రాక్టర్ అప్డేట్ల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి. మనకు ఇంకా రెగ్యులర్గా ట్రాక్టర్లు, ట్రాలీలు, ఏమైనా వెహికల్స్ అమ్మడానికి వచ్చిన కొద్ది రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూనే ఉంటా. మన దగ్గర ఇంకా స్వరాజ్ బండి చూస్తున్నది, 2011 మోడలు. ఇంకా మనకు ట్రాక్టర్లు వచ్చేది ఉన్నది. ఏమైనా ట్రాక్టర్లు వచ్చిన కొద్ది రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూనే ఉంటా. ట్రాలీ వచ్చేసరికి లోపల చూసుకుని వస్తా. రన్నింగ్ కండిషన్ ట్రాలీ, వరు ట్రిప్లకు, లోన్లకు అన్నిటికీ మంచిగా పనిచేస్తుంది. రైతు వారి పరంగా అయితే అన్నిటికీ పనిచేస్తుంది. ట్రాక్టరు ట్రాలీ రేట్ వచ్చేసరికి 3,10,000 ఉన్నది. లిటిల్ బిట్ చిన్న బార్గెనింగ్ ఉంటుంది. వాళ్ళకి అట్లా కావాలంటే మాట కాల్ చేయండి. మన నెంబర్ కింద డిస్క్రిప్షన్ ఉంటుంది. మనకు కావాలంటే చెప్.